సింహరాశి ఫిబ్రవరి 2025 సామాన్య ఫలితాలు. ఈ నెల సింహరాశి వారికి కొత్త అవకాశాలను తెచ్చే సమయం. మీరు ప్రణాళికబద్ధంగా ముందుకు సాగితే గొప్ప ఫలితాలను అందుకోగలుగుతారు. వ్యక్తిగత జీవితం, వృత్తి జీవితంలో కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకోవచ్చు. మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి ఏ నిర్ణయమైనా ఆలోచించి తీసుకోవాలి. కెరీర్, ఉద్యోగం. ఉద్యోగస్తులకు ఈ నెల పురోగతి, సంతృప్తిని అందించే నెలగా మారవచ్చు. కొత్త బాధ్యతలు స్వీకరించాల్సిన అవకాశం ఉంటుంది. మీ ప్రతిభను నిరూపించుకునే సమయం ఇదే. ఉన్నతాధికారులు మీ కృషిని గుర్తిస్తారు. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు, పెట్టుబడులు అనుకూలించవచ్చు. కానీ కొత్త ప్రాజెక్ట్స్ ప్రారంభించే ముందు సరిగ్గా విశ్లేషించుకోవడం అవసరం. ఆర్థిక స్థితి. ఆర్థిక పరంగా ఈ నెల స్థిరంగా కొనసాగే సూచనలున్నాయి. పొదుపును పెంచుకోవడం వల్ల దీర్ఘకాలిక ప్రయోజనం ఉంటుంది. ఆకస్మిక ఖర్చులకు సిద్ధంగా ఉండండి. పెట్టుబడులు పెట్టడానికి అనుకూల సమయం, కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. రియల్ ఎస్టేట్, షేర్లు వంటి రంగాల్లో పెట్టుబడి పెట్టేందుకు ఇది సరైన సమయమవుతుందని సూచించబడింది. ప్రేమ సంబంధాలు. ఈ నెల ప్రేమ సంబంధాలలో కొంత ఒడిదుడుకులు ఎదురుకావచ్చు. ఒప్పదలుపులకు ప్రాధాన్యత ఇవ్వాలి. వైవాహిక జీవితంలో ఆనందాన్ని పొందేందుకు పరస్పర అవగాహన అవసరం. ఒంటరిగా ఉన్నవారికి కొత్త ప్రేమ అవకాశాలు ఏర్పడే అవకాశం ఉంది. కుటుంబ సంబంధాలను మెరుగుపర్చుకోవడానికి ఇది మంచి సమయం. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇవ్వవచ్చు. మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి యోగా, ధ్యానం చేయడం మంచిది. సరైన ఆహారం, విశ్రాంతి తీసుకోవడం ద్వారా అనారోగ్య సమస్యలను నివారించుకోవచ్చు. అధిక ఒత్తిడి వల్ల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి అవసరమైన శ్రద్ధ తీసుకోండి. పరిహారాలు, సూచనలు. ఆదివారం దానధర్మాలు చేయడం మీకు అదృష్టాన్ని అందించవచ్చు. సూర్యదేవుడిని ప్రాతకాలంలో ఆరాధించడం మానసిక ప్రశాంతతను తెస్తుంది. అరుణోదయ సమయంలో తులసి మరియు సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం మంచిది. ఆరోగ్యపరంగా శుభంగా ఉండేందుకు రోజూ యోగా, ప్రాణాయామాన్ని అలవాటు చేసుకోవడం మంచిది. ఈ నెల సింహరాశి వారికి ఆత్మవిశ్వాసాన్ని పెంచేలా ఉంటుంది. మీ నిర్ణయాలు మీరు తీసుకునే భవిష్యత్తును నిర్ణయిస్తాయి. కాబట్టి సరైన ఆలోచనలతో ముందుకు సాగండి. శుభం.